హాయ్ అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్ల డిఏ బకాయిలకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఇక ఏడవ వేతన సంఘం ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెన్షనర్లకు డిఆర్ త్వరలో పెరగనుంది ఇక ఇప్పటికే ఎనిమిదవ వేతన సంఘంతో ఆనందంతో ఉన్న ఉద్యోగులకు త్వరలో డిఏ పెంపు రూపంలో మరో శుభవార్త అందనుంది ఈసారి మూడు నుంచి నాలుగు శాతం డిఏ పెరగవచ్చని తెలుస్తోంది ఏడవ వేతన సంఘం ప్రకారం ప్రతి ఏటా రెండుసార్లు జనవరి జూలై నెలలో డిఏ డిఆర్ పెంపు ఉంటుంది కేంద్ర కార్మిక శాఖ జారీ చేసే ఏఐసిపిఐ ఇండెక్స్ ఆధారంగా ఇది నిర్ణయమవుతుంది ప్రస్తుతం జనవరి నెల డిఏ డిఆర్ ప్రకటన కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు ఎదురు చూస్తున్నారు ఈ ప్రకటన హోలీ నాటికి అంటే మార్చి నెలలో ఉండవచ్చు మార్చి నెలలో ప్రకటించిన జనవరి ఫిబ్రవరి ఎరియర్లతో కలిపి మార్చి నెల జీతంతో అందుకోనున్నారు గత ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగులో జనవరి జూలై రెండు సార్లు కలిపి ఏడు శాతం డిఏ పెరిగింది ఇక ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు మూడు శాతం అందుతుంది ఇక జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్తది అందుబాటులోకి రానుంది జూలై నుంచి డిసెంబర్ వరకు ఉన్న ఏఐసిపిఐ ఇండెక్స్ ఆధారంగా జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏ ఉంటుంది జూలై నుంచి నవంబరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏఐసిపిఐ స్కోరు నూట నలభై నాలుగు పాయింట్ ఐదు పాయింట్లకు డిఏ స్కోరు యాభై ఐదు పాయింట్ సున్నా ఐదు శాతానికి చేరుకుంది ఇక డిసెంబరు గుణాంకాలు ఇంకా వెలువడాల్సి ఉంది అందుకే నాటికి డీఏ డిఆర్ ప్రకటన మూడు నుంచి నాలుగు శాతం ఉండవచ్చని అంచనా అదే జరిగితే డిఏ యాభై మూడు శాతం నుంచి యాభై ఆరు నుంచి యాభై ఏడు శాతానికి చేరుతుంది డిఏడిఆర్ పెంపుతో నలభై ఎనిమిది లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం కలగనుంది ఇక పద్దెనిమిది వేలు కనీస వేతనం అందుకుంటున్న ఉద్యోగులకు డిఏ మూడు శాతం పెరిగితే నెలకు ఐదు వందల నలభై రూపాయల జీతం పెరుగుతుంది అదే రెండు పాయింట్ యాభై లక్షల గరిష్ట వేతనం అందుకునే వారికి ఏడు వేల ఐదు వందల జీతం పెరుగుతుంది ఇక పెన్షనర్లకైతే రెండు వందల డెబ్భై రూపాయల నుంచి మూడు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు పెరుగుతుంది అందుకే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు డిఏడిఆర్ పెంపుకై ఎదురుచూస్తున్నారు